కంగువారిగూడెం.
షాప్ పేరేంటి? షాప్ పేరేం పెట్టారు?
నాగుల ఏంటి సార్?
హలో హాయ్ అండి, good morning, welcome to new vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు vlog స్టార్ట్ చేసేసుకుందాము. ఈరోజు అయితే బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం, కానీ ఈ వర్షాలకి అసలు బయటకు వెళ్ళటానికి వీలవుతుందా లేదా అని అనుకున్నాము. అసలు ఇంకా ఎక్కడ చూసినా వర్షాలే కదా, ఫుల్ నిండిపోతున్నాయి. మా అదృష్టమో ఏమిటో, ఎక్కడ ఎంత వర్షం కురిసినా కూడా మా సైడ్ అయితే పెద్దగా ఏమనిపించదు. కొంచెం హైట్లో ఉన్నాం అనుకుంటా. ఇంకా మళ్ళీ 3 డేస్ పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చేసారు ఈ వర్షాల వల్ల. ఇంకా మండే కూడా హాలిడే అనమాట. ఇంకా కలెక్టర్ గారి ఆదేశాలతో మండే కూడా హాలిడే అని చెప్పేసి నాకు ఫోన్లో మెసేజ్ పెట్టారు స్కూల్ వాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి శనగపప్పు నానబెట్టాను. ఇది ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది. వరిపిండి మన దగ్గర అంటే పొడిపిండి ఉంటే సరిపోద్ది. పొడిపిండిలో శనగపిండి, ఉప్పు, కారం ఉంటే వెజిటేబుల్స్, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు నచ్చితే. ఇలా వాటర్ పోసి బాగా కలిపేసుకోవాలి. ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి 10 నిమిషాలు. నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళతో కలుపుతున్నాను అనమాట. ఇది వర్షాలు కురిసేటప్పుడు, అది కూడా ఈవినింగ్ టైంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఈరోజు టిఫిన్ కోసం చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇడ్లీ, దోశ ఇవి బోర్ కొట్టాయి. ఈరోజు ఇంక ఇది ప్రిపేర్ చేద్దామని ఇంక రెడీ అయ్యాను అనమాట. ఇలా 4 ముద్దలు చేసి పక్కన పెట్టాను, నలుగురికి 4 అనమాట. ఇంకా కడాయి తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి అంటుకోకుండా. ఈ విధంగా కొంచెంగా ఆయిల్ అయితే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. దీనికి ఆయిల్ కూడా పోయిన అవసరం లేదు. తర్వాత ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఇంక ఇది సిమ్లో పెట్టుకొని స్టవ్ మీద అలా వదిలేసామంటే ఒక 5 మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్గా రెడీ. ఇలాగా మధ్యలో హోల్స్ పెట్టుకుంటే ఆయిల్ వేసుకుంటూ వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేయలేదు. ఇంకొక దానికి కూడా ఇలానే అప్లై చేసేస్తున్నాను. ఇది మళ్ళీ రెండోసారి పెట్టేటప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒత్తుకుంటే బాగుంటుంది అనమాట. వేడి మీద ఒత్తామంటే అంటుకుపోతుంది పిండి. ఇలాగా పైన పెట్టేసుకున్నాను ఇంక రెండు కూడా.
పొద్దున్నే లేస్తూనే పాల రొట్టేసింది.
ఇంకా 5-5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని అలా కాల్చుకుంటే మెల్లగా కుక్ అయిపోతుంది అనమాట. మెత్తగా బాగానే ఉంటుంది. ఇంక ఈరోజు టిఫిన్ ఏమి తెచ్చుకోకుండా మా పిల్లలకైతే చాలా ఇష్టం, చాలా నచ్చుతుంది.
వర్షం వచ్చేస్తుంది.
మా వారు కూడా తింటున్నారు కదా. ఇదిగోండి మా మానస హెడ్ బాత్ చేసి ఇప్పుడే వచ్చిందనమాట.
ఏమైంది రా.
చలేస్తుందంట full.
Hi.
Bye, good morning. వర్షం అయితే ఫుల్ వచ్చేస్తుంది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. రేపు కూడా పడితే బాగుంటుంది, రేపు హాలిడే ఇస్తారు కదా.
ఏంటిది వర్షం?
రేపు కూడా హాలిడే ఇస్తే బాగుంటుంది. వర్షం రేపు రావాలి గట్టిగా. మా సార్ చూసి బాబాయ్ వీడు ఆస్కార్ నటి రాకూడదు అంటున్నాడు ఇప్పుడు, కావాలని చెప్పు.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి తెపాల రొట్టె అనమాట. మా మమ్మీ చేసిన తెపాల రొట్టె మీరు కూడా తినండి. వర్షం టైంలో తెపాల రొట్టె తింటే చాలా బాగుంటుంది కూడా. మీరు కూడా చేసుకోండి బియ్యం పిండి ఉంటే.
వర్షం ఫోర్త్ డే ఈరోజు వర్షం.
ఫోర్త్ డే కాదు, ఇక్కడ ఏదో ఫ్లెక్సీ కనబడింది.
మా వారికి తెలిసిన వాళ్ళు షాప్ పెట్టారనమాట. ఇక్కడైతే బిర్యానీ, ఫ్రైడ్ రైస్ ఇవన్నీ కూడా అమ్ముతారు. అంటే రీసెంట్గా ఈ రోజే పెట్టారు ఓపెనింగ్, ఇంక బాగా తెలుసు అని చెప్పేసి అక్కడికి వెళ్ళారు వీళ్ళు. ఇంకా ఫస్ట్ డే కదా, మాకు కూడా ఒక పార్సిల్ ఇచ్చారనమాట. చాలా టేస్టీగా ఉంది, నాకైతే నచ్చింది. మా జంగారెడ్డిగూడెం బైపాస్ రోడ్లో ఇది వచ్చేసి పెట్రోల్ బంక్ దగ్గర, అంటే బైపాస్ రోడ్లో ఉంటుంది. నాగుల్ మీరా షాప్ అన్నమాట ఇది. కొత్తగా రీసెంట్గా పెట్టారు. చికెన్ పకోడీ స్పెషల్ ఇక్కడ, జీడిపప్పు చికెన్ పకోడీ.
క్లైమేట్ మారిపోయింది. అయితే అలాగే ఉందనుకోండి. మెట్ట కనిపిస్తుంది చూడండి, అది గుండె కనిపిస్తుందా? చూసాం కదా, మమ్మీ రియాక్షన్ ఏంటో చూద్దాం ఇప్పుడు. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? హాయ్, నీకు ఇష్టమైంది చూసుకో, నీకు బాగా ఇష్టమైంది నీ ఫ్యాన్స్ ఇచ్చారు.
బిర్యానీ
బిర్యానీ ఫ్రైడ్ రైస్
మమ్మీకి ఆనందం వచ్చేస్తుంది.
బిర్యానీ ఆనందమే మరి బిర్యానీ అంటే.
అయ్యేమో లెగ్
లెగ్గులు కూడా ఉన్నాయి.
లెగ్ పీస్లా?
ఎస్.
అని నేను అన్నది ఆ పక్కన ఉంది.
వావ్,
వా
షాప్ పేరేంటి? షాప్ పేరేం పెట్టారు?
నాగులా ఏంటి సాయి,
బైపాస్ రోడ్లో, జంగారెడ్డిగూడెం బైపాస్ రోడ్.
రావి నాగుల రావి.
తర్వాత చెప్దులే.
బాగుంది.
వెళ్ళు.
మాది.
టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. లైటింగ్ సరిగ్గా లేదు, అడ్జస్ట్ అవ్వండి తప్పదు. లెమన్ వేసుకోండి. వివాహ భోజనంబు
విందైన వంటకంబు
యాలవారె విందు బెదిరింది కుదిరింది.
మేము ఎక్కడికో వెళ్తున్నాము, తర్వాత చెప్తాను.
వస్తున్నా.
సరిపోదండి మేము చాలా మిస్.
నాన్నకి చెప్పు.
ఇటు ఇటు
డాడీ ఎటు ఇటేనా?
Vlog అయ్యే కదరా నాన్నే.
వావ్, ఎంత బాగుంది. నిజంగా గోదావరి చూసినట్టయితే అనిపిస్తుంది నాకు మొత్తం ఇది చూస్తుంటే. ఏమో నీకే అనిపిస్తుంది? ఎర్ర కాలువ అని మాకు తెలుసు, కానీ గోదావరి అని నేను అంటున్నాను.
నాన్న.
మిస్ అయ్యేదాన్ని, నువ్వు మిస్ చేసుకున్నావు. చూస్తున్నారు కదా, వాటర్ మొత్తం మొన్న వర్షానికి ఫుల్ అయిపోయింది అనమాట. అప్పుడు మేము ఫొటోస్ దిగినప్పుడు అక్కడ దిగామన్నమాట. అప్పుడు అసలు వాటరే లేవు అక్కడ. ఇప్పుడైతే ఫుల్ వాటర్ వచ్చేసాయి.
మరి ఎందుకు మరి ఎక్కుతున్నారు అనమాట కొండ. వర్షం వచ్చేస్తుంది వీళ్ళు ఎక్కేసరికి అనమాట. ఇదిగోండి ప్రాజెక్ట్,
ఇది అసలు ప్రాజెక్ట్ అన్నమాట. ఇంతకు ముందు ఆ పైకెక్కి అక్కడ నుంచి తీసాం కదా, ఇప్పుడు ఇక్కడ ఫుల్ వర్షం కురుస్తుంది. గొడుగులు తేకపోతే మా పని కాదు ఈ పాటికి. చూడండి ఎంత వాటర్ మొత్తం ఫ్లో అవుతున్నాయి. మరి నువ్వు రావాలి, నేనేం చేయను. అదే ప్రాజెక్ట్ చూపిస్తున్నా, అదిగో ప్రాజెక్ట్,
ప్రాజెక్ట్ చూపించి నన్ను కప్పేస్తున్నారు అనమాట. మమ్మీ ఐస్ క్రీమ్ ఎలా తింటున్నారు మమ్మీ ఇంత వర్షంలో వీళ్ళు అందరూ?
ఇది ప్రాజెక్ట్. ఇంకా అదే ఏదో ఒకటి తినాలి కదా.
ఈ చల్ల చల్ల క్లైమేట్ లో ఆ వేడి వేడి
మొక్కజొన్న కంగువారిగూడెం
ఎర్ర కాలువ జలాశయం,
ఎర్ర కాలువ జలాశయం, ఇది అసలు ప్రాజెక్ట్ మెయిన్. ఈ ఫ్లోటింగ్ కోసం, ఇది చూడటం కోసం ఎంత జనము, ఎక్కడి నుండి ఎక్కడికో అసలు చాలా జనం అన్నమాట.
ఎర్ర కాలువ మమ్మీ, ఎర్ర కాలువ అంటే ఇప్పుడు వర్షం రావడంతో తగ్గారు.
ఇప్పుడు ప్రస్తుతానికి వర్షం కురుస్తుంది. ఈ వర్షం వల్ల కొంచెం తగ్గారు. అసలు చాలా జనం చూడండి, పైన కూడా ఉన్నారు. ఇందాక దాకా పైన నుంచుని ఉన్నాము, ఇప్పుడైతే కిందకు వచ్చేసాము. ఆ చివరి వరకు జనాలే. ఇవన్నీ బండ్లు, కార్లు అన్ని, అసలు ఖాళీ లేదు.
ఇప్పుడు మేము
పూర్తిగా వర్షం తగ్గాక అప్పుడు వెళ్తాం.
ఇంకా నిండిపోద్దంటావు ఇది మొత్తం.
ఏమో మరి. చూడండి, ఇంకా వర్షం పడుతూనే ఉంది కదా. ఈ ప్రాజెక్ట్ చూడడానికి అంతమంది వస్తారని నేనైతే అనుకోలేదు. ఫస్ట్ మా పిల్లలు ఆయన వెళ్దాం అనుకున్నారనమాట. ఇంక నేను ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తానని నేను రానా వద్దా అని ఆలోచిస్తా కూర్చున్నాను. అయితే నాకెందుకో వెళ్ళాలనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ జనాన్ని చూసి ఇదేంటి ఇంత జనం వచ్చారా? ఇంత జనం వస్తారా అనుకున్నాను. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా అలానే వెళ్ళారు వీళ్ళు ముగ్గురు, నన్ను తీసుకెళ్ళకుండా. నేనే రానన్నాను అప్పుడు. ఎలా ఉంటదని నేనైతే అసలు అనుకోలేదు. ఈ వాటర్ ఫ్లోయింగ్ చూడటానికి కూడా ఇంత జనం వస్తారని. వాటర్ ఫ్లోటింగ్ కంటే జనం ఎక్కువగా ఉన్న చోటుకి రావడమే చాలా బాగుంటది కదా. ఇది చూడటానికి ఎంత జనం చూడండి అసలు, పైన కింద కూడా. ఇంతకు ముందు పైన నుంచుని ఉన్నాం కదా, ఇప్పుడు ఇదంతా కూడా లొకేషన్ అయితే చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఎండాకాలం వచ్చిందంటే మాత్రం అసలు ఆ వాటర్ దగ్గరికి అంటే కింద కూడా దిగి వెళ్ళొచ్చు లోపల సైడ్కి, అంత వాటర్ ఉండవు అనమాట. అప్పుడు
చూడండి ఇద్దరు గొడుగుల్లో హాయిగా ఉన్నారు. బాగుందా?
వాన వస్తుంది కదా మనకి కొడుకులే.
ఫుల్ వర్షం వస్తుంది అనమాట. ఇప్పుడే కొంచెం తగ్గింది, ఇంకా మనకి గొడుగు అవసరం లేదు, మనకి కొంచెం ఉన్నప్పుడు సరిపోతుంది కాబట్టి. వీళ్ళిద్దరు చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళకి కావాల్సిందే ఖచ్చితంగా. బాబు ఎవడు హాయ్ చెప్తున్నాడు, బాబు ఎవరు హాయ్ చెప్తున్నాడు. మీ గొడుగెట్టాడు దాచుకున్నారు. ఇక్కడ చూడండి,
అక్కడ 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 పడుతుంది.
ఇక్కడ కాదు అక్కడ కనిపిస్తున్నారు అక్కడ.
ఇక్కడ ఇగో
అదే
అదిగోన్నాడు అంకుల్లే కదా పట్టేది.
గేలాలు వేసి పడుతున్నారు.
బాబు ఇందులో గొంగళ పురుగులు ఏముండవు కదా,
ఏముండవులే, వెళ్ళు స్లో
ముద్దులే గాజు పురుగు ఉంది,
వెళ్ళు వెళ్ళు ఎక్కు, అది ఎటో వెళ్ళిపోద్ది, పడదులే నాకు.
పడదు కదా ఇది. కానీ అమ్మా వీరనారి వీరనారి
ఇక్కడ ఫుల్ గాలేస్తుంది, ఇప్పుడే వర్షం స్టార్ట్ అవుతుంది అనమాట. ఏమంటారా?
వెళ్ళి పట్టే
పడ్డాయా షాప్లో?
కింద మొత్తానికి ఈ అంకుల్కి
ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒక నలుగురు ఉన్నారు అక్కడక్కడ ఇలా చేపలు పడుతున్నారు.
ఏది ఎలా ఉందో చూడ, ఎప్పుడు చూడలేదు నేను.
చాలాసేపు నుంచి మేము అక్కడ చూస్తూనే ఉన్నాం.
ఏది మమ్మీ?
అది పెడుతున్నారంటరా?
అంటే సాయి ఒకసారి చూస్తాను చూస్తాను అంటే ఇతనికి మాత్రమే పడింది ఒక చేప, అది అందులో ఇరుక్కుపోయింది.
పడ్డదా?
ఇంకొక అతను వచ్చి తీసాడనమాట. మా సాయి ఎక్కడి నుంచి అంటే చాలాసేపు ఇక్కడే నుంచుని చూద్దాం చూద్దామని, మా మానసేమో ఇంకెళ్ళిపోదామని వీళ్ళతోనే సరిపోయింది. ఇంకా నేనైతే కాసేపు నుంచుని ఉన్నాను, మళ్ళీ అస్తమానం రాము కదా ఏమి, ఇంక అందుకని కాసేపు ఉన్నామన్నమాట. చూడండి చేప పొడవుగా ఎంత ఉందో,
వదిలే.
తాతయ్య కొనేది బొమ్మలు.
సన్నగా పొడవుగా ఉంది.
బొమ్మిడేలు చూడండి, బొమ్మిడే చేప పడింది అక్కడ చివర.
చేప పిల్ల అనుకుంటా, బొమ్మిడే చేప అంట. మా నాన్నగారికి చాలా నచ్చుతాయి ఇలాంటి చేపలంటే.
చేస్తున్నారు వాళ్ళు.
మా వారు తీసుకుంటానన్నారు కానీ నేను వద్దన్నాను, మా పిల్లలు కూడా వద్దన్నారు.
గాలానికి పడుతుందని మేము అసలు అనుకోలేదు.
ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి వండాలా అని చెప్పేసి ఇంకా అందుకని తీసుకోలేదు మేమైతే.
సడన్ పడింది ఎంత పొడుగు ఉంది. వద్దులే. ఫుల్ వర్షం వచ్చేస్తుంది ఇక్కడ, ఇంకా ఏం చేస్తాము.
గొడుగు వేసుకుని మరీ వీడియో తీసుకుంటున్నాను చూడండి.
చూడండి డాడీ పట్టుకున్నారు గొడుగు.
తీసేద్దాం.
కేజీరా చిన్నదే.